ప్రతి సంవత్సరం బుక్స్ కట్టి మేము వేసేవాళ్ళు. మా అబ్బాయి నేర్చుకున్నాడు కాబట్టి ఇంకా ఈ సంవత్సరం ఆడు బుక్స్ ఆడేసేసుకుంటున్నాడు. ఈ బుక్స్ కూడా ఆడి కాదు, ఇంక ఈ పిల్లకి వాళ్ళ చెల్లి అది ఏం చేస్తుందో చూడండి. అలానే కష్టపడి అట్టేస్తుంటే అది ఏం చేస్తుందో చూడండి ఒకసారి. కత్తిరి తీసుకుని అయితే ఆటలాడుతుంది ఏం చేయకుండాని. చాలా వరకు వేసేసాడు, చాలా బాగా వేసాడండి ఆటలు. చూడండి,
ఇలా కట్ చేసిన తర్వాత
చాలా వరకు అయితే వేసేసాడు. ఇంకా కొన్ని బుక్స్ ఉన్నాయి. అలానే దానికోసం అంత కష్టపడుతుంటే ఇక్కడ ఈవిడ గారు ఆటలాడుతున్నారు. నవ్వుతుంది మళ్ళీ సిగ్గు లేకుండా. చాలా బాగా వేస్తున్నాడండి అట్లా. ప్రతి సంవత్సరం మేమే వేసేవాళ్ళం. ఇంకా ఆడైతే నేర్చుకున్నాడు, నేర్చుకుని ఇంక ఈ సంవత్సరం నేనే వేస్తాను చెల్లికని చెప్పి ఆడేస్తున్నాడు. ఆడ బుక్స్ కూడా ఆడేసుకుంటాడంట. చూద్దాం వేసుకుంటాడో లేకపోతే మమ్మల్ని ఏమంటాడో అని. హనీ ఏం చేస్తున్నావు హనీ? అలా వేస్ట్ చేస్తున్నావేంటి? మరి ఏం చేస్తున్నావు నువ్వు? హనీ ఏం చేస్తున్నాడు అక్కడ? నువ్వేం చేస్తున్నావు? చూడు హనీ ఏం చేస్తున్నాడని. ఆడ కష్టపడి నీకు బుక్స్ కట్టేస్తుంటే నువ్వేం చేస్తున్నావు?
నేనేం చేసి